లెవెన్త్న పడిపూజ అయ్యింది. ట్వెల్త్ నైట్ తిరుపతి దర్శనం కన్ఫర్మ్ అయినట్లు మెసేజ్ వచ్చింది. ఈ సమయంలో ఒక కన్యస్వామిగా చాలా ప్రశ్నలే ఉన్నాయి. దీక్షలో ఉన్నప్పుడు ఊరు దాటి వెళ్ళకూడదు, అసలే కన్యస్వామివి అని కొందరు, వెళ్ళేటప్పుడు నిమ్మకాయ దగ్గర ఉంచుకోమని మరికొందరు. ఇలా డౌట్ఫుల్గానే నా ప్రయాణం అయితే స్టార్ట్ అయ్యింది. కొందరు గురుస్వాముల సలహా కూడా తీసుకున్నాంలేండి. అండ్ మెయిన్గా చెప్పేది ఏంటంటే వెళ్ళేది దేవుడి సన్నిధానానికి, ఏదో విహారయాత్రకైతే కాదు అని నాకు నేను చెప్పుకున్నా. అండ్ ఇప్పుడు ఇదే నియమం గురించి మనం తెలుసుకుందాం. ఈ పాయింట్ మీద భిన్నాభిప్రాయాలు అయితే ఉన్నాయనుకోండి, బట్ ఒక విధంగా ఊరు దాటి వెళ్ళడం నియమాలకి విరుద్ధమనే అంటున్నారు. అలా వెళ్ళడం వల్ల మనకి దేవుడిపై ఉండే ధ్యానం, ధ్యాస రెండూ చెదిరిపోతాయి అనేదే ముఖ్య కారణం. దీక్షలో ఉన్నప్పుడు ఎల్లప్పుడూ ఆ దైవనామస్మరణలోనే ఉండాలి. ఇలా ట్రావెల్ చేసినప్పుడు కొంత డీవియేషన్ అయితే ఉంటుంది అని సాధ్యమైనంత వరకు మనల్ని ట్రావెలింగ్ అవాయిడ్ చేయమంటారు. కానీ అది మన వృత్తిలో ఒక పార్ట్ అయితే మాత్రం నియమాలను పాటిస్తూనే మన వృత్తికి కూడా న్యాయం చేయాలి అనేదే నాకు అర్థమైన అంతరార్థం. స్వామియే శరణమయ్యప్ప.